అమెరికా అధ్యక్షుడు ట్రంప్ రష్యాలో ఉన్నటువంటి అతిపెద్ద చమురు సంస్థల మీద ఆంక్షలు విధించాడు. ఇలాంటి ఆంక్షలకి తలొగ్గేది లేదంటూ పుతిన్ అయితే ఒక గట్టి కౌంటర్ ఇచ్చాడు. అయితే ఆరు నెలల్లో నా యొక్క ఇదేంటో, నా యొక్క ఆంక్షల తీవ్రత ఏంటో నువ్వు చూస్తావంటూ ట్రంప్ మళ్ళీ వైట్ హౌస్ వేదికగా మీడియా సమావేశం పెట్టి మరీ హెచ్చరించాడు. ఇద్దరి మధ్య మాటల యుద్ధం తీవ్రతకు చేరింది. ఎలాగైనా సరే రష్యా యుద్ధాన్ని ఆపాలి, రష్యాని తగ్గించి ఉక్రెయిన్ మీద యుద్ధాన్ని ఆపగలిగితేనే ప్రపంచంలో నాకంటూ ఒక పరువు ఉంటుంది. ఇన్ని యుద్ధాలు ఆపినా సరే అది పెద్దగా ప్రయోజనం లేదు. ఎన్నికల్లో ఏం చెప్పాడు, ఏం వాగ్దానం చేశాడు ట్రంప్? నేను అధ్యక్షుడినైన ఇరవై నాలుగు గంటల్లో రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని ఆపేస్తాను అన్నాడు. ఇరవై నాలుగు గంటలు కాదు, ఇరవై నాలుగు నెలలైనా సరే ఆగే ప్రసక్తి లేనట్లుగా కనిపిస్తుంది ఇక్కడ. ఇప్పటికీ ఇంచుమించు పది నెలలు పూర్తి అయిపోతున్నాయి, తొమ్మిది నెలలు పూర్తి అయిపోయి ఇది పదో నెల. అయినా సరే కనీసం ఒక వెంట్రికి వాసి కూడా కదలలేదు, అంటే మార్పు రాలేదు రష్యా ఉక్రెయిన్ యుద్ధంలో. ఉక్రెయిన్ కూడా తెగ బాధపడిపోతుంది, భయపడిపోతుంది. అయినా సరే నాటో దేశాలతోని ఈ పాశ్చాత్య దేశాలతో జతకట్టి రష్యా మీద విరుచుకుపడుతుంది. ఇక తప్పదు, ఎలాగైనా సరే డొనెట్స్కో ప్రాంతాన్ని చేజిక్కించుకోవాలని నాటో దేశాలు ఉక్రెయిన్ తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నాయి. ఇప్పటికే డెబ్బై శాతం ఆక్రమించుకున్నటువంటి రష్యా ఎలాగైనా సరే మిగతా పూర్తి భాగాన్ని కూడా మేము ఆక్రమించేస్తాం, లేదంటే యుద్ధం ఆగాలనుకుంటే ఆ భూభాగాన్ని మాకు ఇచ్చేయండి, అవసరమైతే మా దగ్గర ఉన్నటువంటి మిగతా రెండు భూభాగాలు ఏవైతే ఉన్నాయో అవి మేము ఇచ్చేస్తామని చెప్తోంది. అయినా సరే ఆ భూభాగం ఇచ్చేస్తే ఇంకా ఉక్రెయిన్ ఉంటే ఏంటి లేకపోతే ఏంటి అన్న విధంగా నాటో దేశాలు ఉక్రెయిన్ వెనక్కి తగ్గనివ్వడం లేదు. ట్రంప్కు మాత్రం యుద్ధం ఆగడమే కావాలి, ఎందుకు మాట ఇచ్చాడు కదా, ఆ మాట ప్రకారం యుద్ధం ఆగాలి. తద్వారా రెండు వేల ఇరవై ఆరులోనైనా సరే నోబెల్ శాంతి బహుమతి తీసుకోవాలి, ఉక్రెయిన్లో ఉన్నటువంటి ఖనిజాలు ఏవైతే ఉన్నాయో ఆ గనిని తీసుకొని పోవాలి. ఇలా ప్రపంచం ముందు తన పరువు నిలబడుతుంది, తన వ్యాపారము కొనసాగుతుంది, నోబెల్ శాంతి బహుమతి వస్తుంది. ఇలా రకరకాలుగా అన్ని విధాలుగా కూడా ఇప్పుడు రష్యా ఉక్రెయిన్ యుద్ధం మీద ఆధారపడి ఉన్నాయి. అందుకే మనలాంటి దేశాల మీద విరుచుకు పడుతున్నాడు. అక్కడ చమురు కొంటున్నామనే ఉద్దేశంతో రష్యాని ఏమీ చెయ్యలేక మన మీద విరుచుకుపడుతున్నాడు. మొన్న అలస్కాలో కూడా పుతిన్ దగ్గర తగ్గున్నాడు ట్రంప్, అయినా జరిగింది ఏం లేదు. అలాగే మొన్న ఏమొచ్చేసి వెళ్ళాడు కదా ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ వెళ్ళాడు కదా, అక్కడికి వెళ్ళినప్పుడు కూడా నువ్వు తగ్గయ్యా, నువ్వు ఆ భూభాగాన్ని వదిలే, లేదంటే నీ దేశం నాశనం అయిపోద్ది, ఇక నేనేం చేయలేనని ఇటు జెలెన్స్కీని కూడా భయపెడుతున్నాడు. జెలెన్స్కీ కూడా భయపడుతున్నాడు, కానీ ఆ భూభాగాన్ని వదిలిస్తే ఇంకెందుకండి యుద్ధం అంటున్నాడు జెలెన్స్కీ. అలాగే యూరోపియన్ దేశాలు. ఇలా ఉంది ప్రస్తుతానికైతే ఇద్దరి మధ్య. ఈ ఆరు నెలల్లో ట్రంప్ ఏం తేలుస్తాడో చూడాలి.